మమ్మీ.
ఏంటిదే?
మమ్మీ.
ఇగో ఇది సొరకాయ చెట్టు అని చెప్పింది నానమ్మ. సొరకాయ పిందెలు కనబడతాయి అని చూస్తే ఇవేంటి
ఆహా, ఇవి అవ్వేనా?
పత్తి గింజలు ఇవి.
అయ్య, పత్తి గింజలా? మరి సొరకాయ అంటాను.
సొరకాయ కనబడుతుంది అని చూస్తాను. ఎంత చెట్టు అయితే ఇగో ఇంత అయింది కానీ ఒక్క సొరకాయ అయితే కనబడతలేదు.
చూడు చూడు, సొరకాయలు చూడు.
సొరకాయ కావాలి కాదే, ఎవరికి దొరుకుతుంది మన ఇద్దరు ఇట్లా?
చూద్దాం.
A few moments later.
ఏ ఏ నాకే దొరికిందే. ఇగో గిట్ల చెట్ల సాటు చెట్ల సాటుకుంటాయి, చెట్ల సాటుకుంటాయి చూడు.
ఆ, వామ్మో, ఇంత పెద్దగా ఉంది. గంత పెద్దగా ఉంది ఏంది మమ్మీ?
బో మస్తు మంచు. అబ్బా.
ఆ, ఏ సోరకాయ గారెలు చేసుకున్నాడే ఇప్పుడు.
చెట్ల సాటుకు ఇది కనబడతలేదు.
పా.
ఓకే ఆగే ఇంకుంటే ఏమో చూద్దాం. అబ్బా, ఇవన్నీ ఇట్లా లేపి చూడాలి.
తెంపు మమ్మీ తెంపు, నేనే నీకు ఆజ్ఞాపిస్తున్నా.
ఈ చెట్లు పుట్లు తప్ప చాలితే ఒకటి దొరికిన కాడ చాలుపా, ఒకటైతే దొరికింది చాలు.
ఇది ఇప్పుడు ఈ యొక్క సొరకాయ.